హాయ్ వ్యూవర్స్, మధ్యాహ్నం నుంచి వీడియో ఇద్దాం అనుకుంటున్నాం, బట్ ఏదో ఒక వీడియోస్లో స్కిప్ అయిపోతుంది. బట్ ఖచ్చితంగా ఇవ్వాలి. వాస్తవానికి 2 రోజుల ముందు, అంటే ఈ ఆది శని దానికి ముందు ఎగ్జిట్ పోల్స్ రావటానికి 1 డే బిఫోరే నాకు అర్థమైంది. ఎగ్జిట్ పోల్స్ వచ్చిన నెక్స్ట్ డే మార్కెట్ ఒక్కసారి సప్పని లేచింది. That means Sensex and Nifty. ఇంకేముంది ఆ రేంజ్లో లేచాయంటే బంగారం కొంచెం డౌన్ అయింది. అండ్ మార్కెట్లో కూడా పుట్ అండ్ కాల్ ఆప్షన్స్, సరే మనకు ఆ టాపిక్ వద్దులే, ఓన్లీ బంగారం టాపిక్ మాట్లాడదాం. సో మార్కెట్ ఒక్కసారిగా జంప్ అయింది అంటే బంగారం రేటు పడింది అబ్బాయి అనుకున్నాం. ఎగ్జాక్ట్ ఇప్పుడు అదే జరిగింది. తర్వాత రేపు రిజల్ట్ వస్తుంది. ఈ రిజల్ట్ వచ్చే మూమెంట్లో జాగ్రత్తగా చూసుకోండి. మార్కెట్ I'm sure ఎన్డీఏకి రిజల్ట్ కనుక ఫేవర్గా ఉంది అంటే, బీజేపీ సింగిల్గానే గవర్నమెంట్ ఫామ్ చేసేదిలా ఉంది అంటే ఒక్కసారిగా మార్కెట్ పైకి పీక్స్ వెళ్ళిద్ది అనమాట. అప్పుడు ఆటోమేటిక్గా గోల్డ్ రేట్ పడిపోతుంది. Then ఎల్లుండు 5వ తారీఖు ఖచ్చితంగా మీకు గోల్డ్ నాకు తెలిసి ఆల్మోస్ట్ 65,000 రూపాయలకి ఈజీగా రావచ్చు, లేదంటే 64,000 రూపాయలకి రావచ్చు. రేపు ఏమాత్రం మార్కెట్ ఒడిదుడుకులు ఉన్నా, ఏది ఎన్నికల ఫలితం కొంచెం అటు ఇటు తేడాగా ఉన్నా, బంగారం రేటు ఇప్పుడు ఉన్నట్టుగానే ఉండొచ్చు, లేదంటే కొంచెం కూడా పెరగవచ్చు. ఇప్పుడైతే 10 గ్రాముల బంగారం 22 క్యారెట్ అయితే 66,100. అదే 24 క్యారెట్లు 10 గ్రాముల బంగారం కనుక అయినట్టయితే 72,110 రూపాయలు. కమింగ్ టు వెండి, ఇది వచ్చేసి కేజీ 97,300 రూపాయలు ఉంది. కొంచెం గోల్డ్ అటు ఇటు అవుతున్నా వెండి మాత్రం ఒక్కొక్క మార్కెట్లో ఒక్కొక్క చాలా హెవీగా డిఫరెన్స్ కనిపిస్తుంది నాకు. ఢిల్లీలో ఒకలాగా ఉంది, మన చెన్నైలో, హైదరాబాద్లో, బెంగళూరులో వేలలో డిఫరెన్స్ వస్తుంది. బట్ బంగారానికి అయితే వందలో డిఫరెన్స్ వస్తూ ఉంది. సో ఈ వీడియో మెయిన్ ఇంట్రెస్ట్ ఇదే. రేపు ఎవరన్నా బంగారం కొనాలి అనుకున్నట్టయితే రేపు మార్నింగ్ ఒకసారి చెక్ చేసుకోండి. గతంలో ఎన్నో సందర్భాలు చెప్పి ఇప్పుడు కూడా చెప్తున్నా, ఇదిగోనయ్యా ఈ రేటుకి బంగారం వస్తే మేము కొంటాం అనుకుంటే ఇల్లు కొనేసేయండి. ఈ తగ్గేటట్లేదులే కానీ పెరుగుతుందనుకో, ఈ రేటు దాకా వస్తే అమ్మ బాబు ఇంకా పెరిగిద్దామో మేము కొంటాం అనుకుంటే ఆ ఫిగర్ ఒకటి పెట్టుకుని అలా వెళ్ళి కొనుక్కోండి. బట్ ఈ 2-3 రోజుల్లో అయితే బంగారం కొనాలనుకున్న వాళ్ళకి సీరియస్లీ ఖచ్చితంగా హెల్ప్ అయ్యే విధంగానే షేర్ మార్కెట్లో ఉంటే దానికి తగ్గట్టుగానే గోల్డ్ రేట్లు పడతం కావచ్చు, పెరగటం కొంచెం అటు ఇటు ఉన్నా సరే ఉండొచ్చు. I'm sure తగ్గటమే ఉంటుంది అనుకున్నా గోల్డ్ అయితే. సో ఈ 2-3 రోజుల్లో గోల్డ్ కొనాలనుకున్న అయితే ఖచ్చితంగా కొనుక్కు పెట్టుకోండి. బట్ మళ్ళీ చెప్తున్నా, మీరు చెప్పినట్టు కొన్నాం ఇలా వద్దు. ఫైనల్లీ స్వధర్మం, మీ మనస్సాక్షి చెప్పేది మాత్రం ఫాలో అవ్వండి.